Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న రెండో భాగాన్ని వినేద్దాం. వినోద్ మనసులో ఈ అబ్బా కొడుకులు ఇద్దరూ ఒకటే అని కసితీరా తిట్టుకున్నాడు. హాస్పిటల్ నుండి సరాసరి ఇంటికొచ్చిన మధు అరగంటలో రెడీ అయిపోయి ఆడిషన్స్ జరుగుతున్న భారతీ స్టూడియోకి వచ్చింది. ట్రాఫిక్ జామ్ వల్ల మధు స్టూడియోకి చేరుకునేసరికి ఆడిషన్స్ అయిపోయాయి. అక్కడున్న కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి డైరెక్టర్ని కలిసే అవకాశం ఇవ్వమని ప్రాధేయపడింది. కానీ ఆ కౌన్సిలర్ అన్ని రోల్స్కి సెలక్షన్ అయిపోయింది, ఇక నీకు ఛాన్స్ లేనట్లే అని చెప్పింది. ఒక్క క్షణం ఏం చేయాలో పాలుపోలేదు మధుకి. వన్ ఇయర్గా ఎంత ట్రై చేసినా ఒక్క అవకాశం కూడా రావట్లేదు పాపం మధుకి. The great director Subhash గారి మూవీ ఇది. భారీ బడ్జెట్ సినిమా. పదహైదవ శతాబ్దపు యుద్ధ వాతావరణంలో జరిగే కథ. ఇందులో విలన్ లేడీ. ఆ lady villain Chamundeshwari role audition కోసమే వచ్చింది మధు. ఈ మూవీలో ఛాన్స్ వస్తే కెరీర్కి చాలా హెల్ప్ అయ్యేది. కానీ అన్ని రోల్స్కి సెలక్షన్స్ జరిగిపోయాయి అంటున్నారు. ఒక్కసారిగా మధు సోఫాలో కూలబడిపోయింది. తనకేం చేయాలో ఏం అర్థం కాలేదు. అంతలోనే కొంతమంది ముఖాలు గుర్తుకొచ్చాయి. వాళ్ళు తనకి చేసిన అవమానాలు, అన్యాయాలు గుర్తుకొచ్చాయి. నో అంటూ ఏడుస్తూనే కూర్చున్నా కూర్చున్నా కన్నా చివరి క్షణం వరకు పోరాడి ఓడిపోయినా పర్వాలేదు అని స్థిరంగా అనుకుంది. భారతీ స్టూడియో సుభాష్ ఆఫీస్లో. సుభాష్, నాకెందుకో సాటిస్ఫాక్షన్ లేదు. ప్రొడ్యూసర్ గారు ఈ యుద్ధం మూవీ నా డ్రీమ్ ప్రాజెక్ట్, ఎంత ప్రాజెక్ట్ అయినా ఓకే అని మీరు ముందుకొచ్చారు. హీరో హీరోయిన్స్ కూడా ఓకే. కానీ ఈ సినిమాలో ఆ లేడీ విలన్గా కొత్త అమ్మాయి కావాలనుకున్నాను. ఆ క్యారెక్టర్కి హీరోయిన్ని మించిన అందం, అభినయం ఉండాలి, స్టెంట్స్ మరియు డ్యాన్స్ వచ్చి ఉండాలి. ఎంత ట్రై చేసినా దొరకలేదు సార్ అలాంటి అమ్మాయి మనకి. లేడీ ఓరియంటెడ్ మూవీలో ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళల్లో ఎవరో ఒకరిని తీసుకోండి, సింపుల్గా తేలిగ్గా చెప్పేశాడు ప్రొడ్యూసర్ కాశీనాథ్. లేదు సార్, వాళ్ళ హీరోయిన్ ఇమేజ్ వల్ల వాళ్ళు నెగిటివ్ షేడ్స్లోకి యాక్ట్ చేయలేరు. ఇన్ కేస్ వాళ్ళు ఒప్పుకున్న అంచనాలు పెరుగుతాయి, అది మన సినిమాకి మంచి కాదు అన్నాడు నిట్టూరుస్తూ సుభాష్. అయితే మరొక చోట ఆడిషన్స్ మళ్ళీ పెట్టుకోండి, సూటబుల్ అమ్మాయి దొరికే వరకు కాంప్రమైజ్ అవ్వద్దులేండి భరోసా ఇచ్చారు కాశీనాథ్. ఇప్పటికే చాలా మందిని ఆడిషన్ చేశాం, దొరకలేదు, దొరుకుతుందనే నమ్మకము పోయింది సార్ బాధపడ్డారు సుభాష్. అంతలో ఒక అమ్మాయి ఆ రూమ్లోకి దూసుకుని వచ్చింది. పెద్ద పెద్ద కళ్ళు, పొడవాటి నల్లటి జుట్టుతో ముగ్ధ మనోహరంగా ఉంది. ఆమె చేతిలో ఉన్న ట్రేలో రెండు కాఫీ కప్పులున్నాయి. ఇద్దరూ డిస్కషన్ ఆపి ఆమె కేసి చూశారు. ఆ అమ్మాయి రూమ్లోకి ఎంటర్ అవుతూనే వాళ్ళిద్దరినీ కోపం, అసహ్యం కలిగిన చూపుతో చూసింది. ఆమె కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. ఆమె చాలా పొగరుగా నడుచుకుంటూ టేబుల్ దగ్గరకు వచ్చింది. చాలా రూడ్గా ధిక్కార స్వరంతో, నీకు కాఫీ ఇవ్వడం కోసం ఉదయం లేచి నీ ఎంతో కష్టపడి కాఫీ తయారు చేస్తే కాఫీని తాగనని చెబుతారా? ఎంత ధైర్యం రా మీకు?
సుభాష్ కాశీనాథులకి ఏమీ అర్థం కాలేదు. అసలు ఈ అమ్మాయి ఎవరో, ఎందుకు తమ వైపే అరుస్తుంది ఆలోచిస్తుంటే ఒక్కసారిగా ఆ ట్రేని పైకి విసిరింది. అది తమపై పడుతుందేమో అని భయంతో తమకి తెలియకుండానే చేతులు ముఖానికి దగ్గరగా పెట్టుకుని కళ్ళు గట్టిగా మూసుకున్నారు సుభాష్, కాశీనాథ్. మరుక్షణం ఆమె ఒక్కసారిగా టేబుల్ మీదకి గెంతింది. ఆ ట్రే కింద పడకుండా ఒడుపుగా పట్టుకుంది. ఏయ్, ముందు కళ్ళు తెరవండిరా అని వాళ్ళిద్దరూ కళ్ళు తెరిచాక వాళ్ళ ముఖంలో ముఖం పెట్టి చూస్తూ మర్యాదగా ఈ కాఫీలు తీసుకుని తాగండి అని ఒక్క అరుపరిచింది. భయం భయంగా కాఫీ కప్పులు అందుకున్నారిద్దరూ. వెంటనే నెక్స్ట్ సెకండ్ టేబుల్ మీద నుంచి కిందికి దూకి ట్రే టేబుల్ పైన పెట్టి చాలా వినమ్రంగా నమస్కారం చేసి, నన్ను క్షమించండి సార్, నా పేరు మధు, ఈ సినిమాలో క్యారెక్టర్ కోసం ఆడిషన్కి వచ్చాను, బట్ సెలెక్షన్స్ కంప్లీటెడ్ అని చెప్పారు. కనీసం ఆడిషన్ చేశారన్న సంతృప్తి దొరుకుతుందని ఇలా నటించేశాను. I'm so sorry sir అని చేతులు కట్టుకుని నించుంది ఉంది ఎంతో బుద్ధిమంతురాల్లా. సుభాష్ ఏం మాట్లాడలేదు. కాశీనాథ్, అయ్యో బాబోయ్, నటించేశావా? నా గుండె గట్టిది కాబట్టి ఇంకా కొట్టుకుంటుంది. అదే ఏ గుండె జబ్బున్న వాళ్ళు అయితే పరిస్థితి ఏమిటి? వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయాల్సి వచ్చేది. అయినా అన్ని పాత్రలకి సెలక్షన్స్ అయిపోయాయి, నువ్వు ముందు బయటికి నడవమ్మా ఫస్టు. మధు సుభాష్ కేసు చూసింది. ఎన్నాళ్ళుగా ఇండస్ట్రీలో ఉన్నావు అన్నాడు సుభాష్. వన్ ఇయర్గా అంది మధు. ఇంతకుముందు ఏ మూవీస్లో యాక్ట్ చేశావు అని అడిగాడు. ఇంకా అవకాశం రాలేదు సార్ అంది మధు. హీరోయిన్ రోల్కి సెలక్షన్ జరిగిపోయింది అన్నాడు సుభాష్. మీ మూవీలో లేడీ విలన్ చాముండేశ్వరి రోల్ కోసం ఆడిషన్ ఇవ్వడానికి వచ్చాను సార్ అంది మధు. కాఫీ ట్రే అడ్డు పెట్టుకుని, ఎందుకంతలా యాక్ట్ చేశావు? ఈ రోల్కి కావాల్సింది ధైర్యం, తెగువ, కోపం, భయానకం లాంటి లక్షణాలు. ముఖంలో రకరకాల భావాలు పలికించాలి, ఫైట్స్ చేయాలి. వీటిలో కొన్నైనా మీకు చూపిద్దామని అలా యాక్ట్ చేశాను సార్ అనింది. మరి కోతిలా ఎందుకు టేబుల్ మీద గెంతావు అన్నాడు కాశీనాథ్. యుద్ధ సన్నివేశాల్లో గెంతవలసి వస్తుంది కదా, అందుకే అది కూడా చేసేసాను అంది మధు. మధు అమాయకపు ఎక్స్ప్రెషన్ చూసి కాశీనాథ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అందుకే నోరు మూసుకున్నాడు. కాసేపు బయట వెయిట్ చేయమ్మా అని సుభాష్ చెప్పేసరికి ష్యూర్ సార్, thank you అని వినయంగా బయటికి వెళ్ళిపోయింది మధు. సుభాష్ కాశీనాథ్తో, చాముండేశ్వరి క్యారెక్టర్కి ఈ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుందనిపిస్తుంది సార్, మీరేమంటారు అని అడిగాడు. కాశీనాథ్, నాదే ఉందండి, మీకు ఓకే అనిపిస్తే ప్రొసీడ్ అయిపోండి అంటూ భరోసా ఇచ్చాడు. కాసేపట్లో సుభాష్ ఆఫీస్లో మధు యుద్ధం యుద్ధం మూవీలో చాముండేశ్వరి పాత్రకి అఫీషియల్గా సైన్ చేసింది. సైన్ చేస్తున్నప్పుడు ఆమె కళ్ళు సంతోషంతో వర్షిస్తున్నాయి, చేతులు వణుకుతున్నాయి. కంగ్రాచులేషన్స్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు సుభాష్. Thank you sir అని షేక్ హ్యాండ్ ఇచ్చిన మధు, మీరిచ్చిన ఈ అవకాశానికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే సార్, నా శక్తి వంచన లేకుండా కష్టపడతాను.
అని నమస్కరించింది. సరేనన్నట్టు తలూపాడు సుభాష్. స్టూడియో నుండి బయటికి వస్తున్న మధుకి ఎందుకో సన్నీ అనే గుర్తొచ్చాడు. ఏడాదిగా ఎంత ట్రై చేసినా దొరకని అవకాశం సన్నీని కలిసిన వెంటనే వచ్చింది. తనకి తెలియకుండానే సన్నీ మీద ఇష్టం, ప్రేమ అన్నీ మొదలైపోయాయి. ఇంటికి వెళుతూ తనలోనే తానే ఇలా అనుకుంటుంది, మార్నింగ్ ఆడిషన్ హడావిడిలో పెద్ద పట్టించుకోలేదు. సన్నీ వాళ్ళ డాడీ నన్ను పెళ్లి చేసుకుంటానని అంటాడేమిటి? సన్నీకి వాళ్ళ అమ్మ లేదా? ఉంటే అంత ధైర్యంగా నన్ను పెళ్లి చేసుకుంటానని అతను అడగడుగా. అంటే సన్నీ తల్లి లేని పిల్లాడా అని ఒక్కసారిగా గుండె పిండేసినట్టయిపోయింది మధుకి. రాత్రి సమయం దాదాపు ఎనిమిదిన్నర కావస్తుంది. సీరియస్గా వర్క్ చేసుకుంటున్న విరాట్ మొబైల్ మోగింది. స్క్రీన్ కేస్ చూశాడు. ఇంటి ల్యాండ్లైన్ నుండి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల వైపు గిరి. విరాట్ బాబు, సన్నీ బాబు మధ్యాహ్నం నుంచి ఏమీ తినట్లేదు, తాగట్లేదు, బాగా మొండితనం చేస్తున్నాడు. ఆ డాక్టర్ బాబుకి కూడా ఫోన్ చేసి రప్పించాను. ఆయన కూడా ఏమీ చేయలేక చేతులెత్తేశాడు. ఎంతసేపు ఏదో కాగితం పట్టుకుని కూర్చుంటున్నాడు. పదే పదే తలుపు కేసి చూస్తున్నాడు. తినమని బలవంతం చేస్తే అన్నీ విసిరి కొడుతున్నాడు. పరిస్థితి చేజారిపోకముందే మీరు వెంటనే బయలుదేరి వచ్చేయండి బాబు అని ఫోన్ పెట్టేశాడు విరాట్. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత విరాట్ మ్యాన్షన్కి వచ్చారు వినోద్ అండ్ విరాట్. వాళ్ళని చూస్తూనే సన్నీ పరిగెత్తుకుని వెళ్ళి మార్నింగ్ మధు రాసిన పేపర్ చూపించాడు. వినోద్ ఆ పేపర్ తీసుకుని చదివాడు. సన్నీ ఆ పేపర్లో we will meet again అన్న వాక్యం చూపించాడు. వినోద్కి ఏం అర్థం కాక విరాట్ కేసు చూశాడు. విరాట్ సీరియస్గా, ఆంటీ చాలా బిజీగా ఉంటుంది, తను ఫ్రీగా ఉన్నప్పుడు వస్తుంది, నువ్వు గొడవ చేయకుండా బుద్ధిగా డిన్నర్ చేయి అన్నాడు. వినోద్ ఆశ్చర్యపోయి విరాట్ కేసు చూశాడు. అంటే సన్నీ తినడం మానేసి నిరాహార దీక్ష చేస్తున్నది మధుని కలవడం కోసమా అని అడిగాడు. విరాట్ సన్నీ ఇద్దరూ అవును అని తలూపారు. సన్నీ తన బుక్ మీద ఆంటీ కలుస్తానని చెప్పింది కదా, నన్నెందుకు కలవలేదు, ఆంటీ ఎప్పుడొస్తుంది అని రాసి తండ్రికి చూపించాడు. విరాట్ విసుగ్గా, చెప్పాను కదా తను చాలా బిజీ, ఫ్రీ టైంలో వస్తుంది, నువ్వు డిన్నర్ చేయి ఫస్ట్ అని చెప్పాడు. ఆ మాట నచ్చని సన్నీ తల అడ్డంగా ఊపి తన బుక్ మీద ఆంటీ దగ్గరకు తీసుకెళ్ళు, లేకపోతే నేనేమీ తినను అని రాశాడు. విరాట్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఆంటీని ఇప్పుడు కలవడం కుదరదు, తినకపోతే మానేయ్ అని గొంతు పెంచి అరుస్తూ చెప్పాడు. సన్నీ బిక్కమొహం వేసుకుని ఏడుపు మొదలుపెట్టాడు. వినోద్ తన అన్నపై కోపడ్డాడు. ఏంటన్నయ్యా నువ్వు కూడా, వాడు చిన్నపిల్లవాడు, మొండికేస్తే నచ్చ చెప్పాలి కానీ ఇలా అరుస్తారా అని సన్నీ కేసి తిరిగి, సన్నీ ఆంటీ బిజీగా ఉంటుంది కదా, ఇప్పుడు తినేసి నువ్వు బజ్జో, రేపు ఆంటీని కలుద్దాం, గుడ్ బాయ్ గుడ్ బాయ్ కదా నువ్వు మా సన్నీ అన్నాడు. సన్నీ ఏడుపు మానేసి కోపంగా వినోద్ వైపు చూసి, నాకు ఆంటీ ఇప్పుడే కావాలి, లేకపోతే నేను తినను, బజ్జోను అని రాసిన పేపర్ వినోద్కి చూపించి వస్తువులన్నీ విసిరి కొట్టసాగాడు. వినోద్ సైక్రియాటిస్ట్ మోహన్తో, మోహన్ నువ్వే ఏమన్నా చెయ్యవయ్యా, వాడికి నచ్చజెప్పి తినిపించు అన్నాడు. చాలా ట్రై చేశాను వినోద్, సన్నీ అస్సలు వినట్లేదు. Better you take him to he is aunty.
We can't take chance అన్నాడు మోహన్. విరాట్ మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా, అవసరం లేదు, ప్రతిసారి వాడు తిండి మానేస్తానని బెదిరించడం, మనం వాడు అడిగినవన్నీ చేసేయడం, వాడికి మొండితనం ఇంకా పెరిగిపోతుంది. It is not correct. ఒకరోజు ఫుడ్ తినకపోతే ఏం కాదు, ఆకలేస్తే వాడే తింటాడు. బట్ ఇలాగే అలవాటైపోతే కష్టం అని సన్నీతో, నీకు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, డిన్నర్ చేయి, వీకెండ్లో మధు ఆంటీని కలుద్దావు గాని అన్నాడు. సన్నీ అడ్డంగా తలూపి, I don't want to eat, I want to meet Madhu aunty అని బుక్ మీద రాసి చూపించాడు. విరాట్కి కోపం తారాస్థాయికి చేరింది. గిరితో, గిరి మా ముగ్గురికి వడ్డించేయి, తనకిష్టమైతే తింటాడు, లేకపోతే ఆకలితోనే పడుకుంటాడు అన్నాడు గట్టిగా. గిరి కాస్త తటపటాయించాడు. చెబుతుంది నీకే గిరి, వడ్డించు అన్నాడు సీరియస్గా విరాట్. గిరి వడ్డించబోతుండగా, నాకు అర్జెంటుగా అటెండ్ అవ్వాల్సిన ఎమర్జెన్సీ వర్క్ ఒకటి ఉంది, నేను వెళ్ళాలి, you guys please continue, మళ్ళీ కలుస్తా అని చెప్పి ఫోన్ మాట్లాడుకుంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు మోహన్. వినోద్ కోపంగా, నువ్వు తినగలవేమో గాని నా వల్ల కాదన్నయ్యా, సారీ అన్నాడు పళ్ళు నూరుకుంటూ. గిరికి ఏం చేయాలో అర్థం కాక విరాట్ కేసే చూశాడు. It's all right, నాకు వడ్డించు అని డైనింగ్ టేబుల్ దగ్గరికి చైర్ లాక్కుని కూర్చున్నాడు విరాట్. గిరి వడ్డించాడు. సన్నీ కోపం, బాధ, ఏడుపు కలగలిపిన ముఖంతో తండ్రి కేసి చూడసాగాడు. విరాట్ అన్నం కలిపాడే కానీ తినబుద్ధి కాలేదు. అన్నం ముద్ద కింద ప్లేట్లో పడేసి నిస్సహాయంగా, నువ్వు ఇప్పుడు ఆంటీని కలవాలి అంతే కదా, సరే I will arrange, ముందు తినేయ్ అన్నాడు. సన్నీ అలర్ట్ అయ్యాడు. బుక్ తీసుకుని ఆంటీని కలిసిన తర్వాతే తింటాను అని రాసి భయం భయంగా తండ్రికి చూపించాడు. విరాట్ దగ్గర నుండి బుక్ తీసుకుని వినోద్ చదివాడు. విరాట్తో, అన్నయ్య ఒక మంచి ఐడియా, తన అడ్రస్ నీకు షేర్ చేస్తాను, సన్నీ వంక పెట్టుకుని నువ్వు కూడా వెళ్ళి తనని కలు, వీలైతే డిన్నర్కి బయటికి తీసుకెళ్ళు, సన్నీ ఉంటాడు కాబట్టి తను నో చెప్పలేదు, మీరిద్దరూ ఒకళ్ళ గురించి మరొకరు తెలుసుకోవడానికి ఇది మంచి అవకాశం, ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోండి, ఈ దెబ్బతో తనకి నీ మీద మంచి ఇంప్రెషన్ పడిపోవాలి, ఆ ఇంప్రెషన్ లవ్గా మారిపోవాలి, ఎలా ఉంది నా ఐడియా అన్నాడు ఉత్సాహంగా. విరాట్ ఒక క్షణం ఆలోచించి అని తలూపాడు. సన్నీ విరాట్ని వినోద్ని చంపేద్దామన్నంత కోపంగా మార్చి మార్చి చూడసాగాడు. వాడి పిడికిలి బిగుసుకుంది. సన్నీ ఇన్నర్ ఫీలింగ్స్ అర్థం చేసుకున్న వినోద్, చూడు బంగారం, నీకు ఆంటీ కావాలా వద్దా చెప్పు అంటూ కళ్ళెగ కళ్ళెగరేశాడు. చేసేదేం లేక సన్నీ అవును అన్నట్టు తలూపాడు. Then you should cooperate, ఓకేనా కొంటిగా నవ్వుతూ చెప్పాడు వినోద్. సన్నీ తప్పనిసరి తలూపాడు. సన్నీ let's go అని బయటికి నడిచాడు విరాట్. సన్నీ విరాట్ని అనుసరించాడు. సోఫాలో ఒంటరిగా కూర్చుని మధు ఆలోచిస్తూ ఉంటుంది. ఏడాది నిరీక్షణ తర్వాత టాప్ డైరెక్టర్ మూవీస్లో లీడ్ విలన్ క్యారెక్టర్ వచ్చింది. ఇది దాదాపు జాక్పాట్ లాంటి ఆఫరే అని చెప్పొచ్చు. ఎంత పెద్ద గుడ్ న్యూస్ ఇది. బట్ మార్నింగ్ నీ ఆడిషన్ ఎలా జరిగిందని ఆరా తీసేవాళ్ళు లేరు. సెలబ్రేట్ చేసుకోవడానికి పక్కన ఒక్క మనిషి కూడా లేరు. సెలబ్రేషన్ సంగతి పక్కన పెడితే కనీసం కంగ్రాట్స్ చెప్పేవాళ్ళు కూడా లేరు. తనకి ఫ్యామిలీ ఉన్నా లేనట్టే, ఫ్రెండ్స్ ఎవరూ లేరు ఇక్కడ.
తెలియకుండానే బాధతో కన్నీళ్ళు వచ్చేసాయి. తమాయించుకుంది మధు. తన్ని తానే ఓదార్చుకుంది. నో, నేను ఏడవకూడదు. I should be strong. పక్కన ఎవరూ లేకపోతే ఏమిటి, నాకు నేను లేనా? I should taste success. I should show what Madhu is to this bloody people స్థిరంగా అనుకుంది. కన్నీరు తుడుచుకుంది. ఎస్, ఎవరూ లేకపోతే ఏంటి, నేనే సెలబ్రేట్ చేసుకుంటాను అని గుండె నిండుగా గాలి పీల్చుకుని కిచెన్లోకి వెళ్ళింది. కాయగూరలు తీసి కట్ చేయడం స్టార్ట్ చేసింది సెల్ఫ్ సెలబ్రేషన్ కోసం. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరొచ్చుంటారు, అయినా నా ఫ్లాట్కి ఎప్పుడు ఎవరూ రారే అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది మధు. ఎదురుగా విరాట్. ఒక్కసారిగా అతన్ని తన ఫ్లాట్ దగ్గర చూసి ఆశ్చర్యపోయింది. ఇంతలో ఎవరో తన కాళ్ళని పట్టుకుని చుట్టేశారు. ఒక్కసారిగా షాక్ తిని కిందికి చూసింది. తన కాళ్ళని తన బుజ్జి బుజ్జి చేతులతో చుట్టేసి ఆ చెవి నుంచి ఈ చెవి వరకు నవ్వుతూ తల పైకెత్తి వెలిగిపోతున్న మొహంతో మధుని చూస్తున్నాడు సన్నీ. మధు గట్టిగా సన్నీ అని అరిచి వెంటనే సన్నీని ఎత్తుకుని గట్టిగా హత్తుకుంది. బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. సన్నీ తన రెండు చేతులతో మధు మెడవి మెడని చుట్టేసి అలాగే ఉండిపోయాడు. మధు కూడా వెలిగిపోతున్న ముఖంతో సన్నీని హత్తుకుని అలాగే ఉండిపోయింది. మధు సన్నీని చూసి అంతలా సంతోషపడడం విరాట్కి బాగా నచ్చింది. సారీ మధు, సన్నీ నిన్ను చూడడం లేదు, చూడాలంటేను నీ పర్మిషన్ లేకుండానే వాడిని తీసుకొచ్చేసా మొహమాటంగా చెప్పాడు Virat. That's okay, I am very happy to see him. ముందు మీరు లోపలికి రండి, కూర్చోండి ప్లీజ్ అని సోఫా చూపించింది మధు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.